హలో అండి, hi, welcome back to my channel. ఈ రోజు రెసిపీ వచ్చేసి క్యారెట్తో చేసినటువంటి స్వీట్ రెసిపీ అండి. చాలా హెల్దీ. పిల్లలు అయితే క్యారెట్ తినరు కదా, అలాంటి వాళ్ళు అయితే ఈజీగా ఇదైతే చేస్తే తింటారు. అలాగే చేసుకోవడం కూడా చాలా ఈజీ. అలాగే ఇందులో నెయ్యి కానీ, ఆ తర్వాత ఆయిల్ కానీ, లేదంటే పంచదార కానీ అలాంటివి ఏం యూజ్ చేయకుండా చేసినటువంటి చాలా టేస్టీ రెసిపీ అండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే నేనైతే ఇలా పావు కేజీ వరకు క్యారెట్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసుకోవాలి. ఈ విధంగా కడిగేసుకొని తుడిచేసుకున్న తర్వాత ఈ విధంగా పైన పీల్ అవుట్ చేసుకోవాలి. ఈ పైన పీల్ అంతా కూడా తీసేసుకోవాలి, లేదంటే మనకి తినేటప్పుడు అంత సాఫ్ట్గా ఉండదన్నమాట హల్వా అనేది. సో ఇదంతా కూడా తీసేసుకొని ఈ పైన పాటు కింద పాటు అన్నిటికీ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకోవాలని ఏం లేదండి, మీకు నచ్చిన విధంగా మీరైతే క్యారెట్ని కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తే మనకి త్వరగా కుక్ అవుతాయి అన్నమాట. సో అందుకనేసి ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్నాను. ఆ తర్వాత కుక్కర్లో వేసుకున్నాను. మీరు కావాలంటే నార్మల్ బౌల్లో వేసుకొని అయినా కూడా ఉడికించుకోవచ్చు, కానీ త్వరగా ఉడకాలనేసి నేనైతే కుక్కర్లో వేసాను. ఒక కప్పు వాటర్ వరకు వేసేసుకొని ఈ విధంగా కుక్కర్ మూత పెట్టేసి ఒక రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద పెట్టేసి ఉడికించుకోవాలి. ఒక రెండు విజిల్స్ తర్వాత నేనైతే చూపిస్తున్నానండి, మనకి క్యారెట్ అనేది సాఫ్ట్గా అయితే కుక్ అయిపోయింది నాకు. అది కూడా చూపిస్తాను చూడండి. ఇలా సాఫ్ట్గా కుక్ అయిపోయిందో, ఇలా ఫోర్క్తో కానీ లేదంటే స్పూన్తో కానీ ఇలా టచ్ చేసినట్లయితే మనకి సాఫ్ట్గా కుక్ అయినట్టు కనిపిస్తుంది కదా. ఈ విధంగా కుక్ అయితే సరిపోతుందండి. ఇది కాస్త చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకుందాం వాటర్తో సహా. వాటర్ ఎక్కువ ఉన్నట్లయితే కాస్త ఆపేయండి, ఇక కొంచెం ఎక్కువయ్యాయి కాబట్టి నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ క్యారెట్ వేసుకున్న తర్వాత దీనిలోకి నేను ఒక కప్పు వరకు బెల్లం తురుముకొని వేసుకున్నాను. మీరు ఇక్కడ షుగర్ అయినా కూడా యూస్ చేయొచ్చు, కానీ బెల్లం అయితే హెల్తీగా అలాగే టేస్టీగా ఉంటుందని బెల్లం యాడ్ చేస్తాను. అలాగే ఒక నాలుగు టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ పౌడర్ కూడా వేసుకోవాలి ఇందులో. మీరు బెల్లం వేసేటప్పుడు కాస్త సన్నగా తురుముకొని వేసుకున్నట్లయితే మనకి గ్రైండ్ చేసుకునేటప్పుడు ఈజీగా గ్రైండ్ అయిపోతుందండి. వీటిని ఏం యాడ్ చేయకుండానే ఇలా మెత్తగా స్మూత్గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఒకవేళ కన్సిస్టెన్సీ వచ్చేసి తిక్కుగా ఉందనుకోండి, ఇందాక మనం ఆపుకున్న వాటర్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని మరొకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా స్మూత్గా ఉండాలి, పలుకులు లేకుండా. ఆ తర్వాత ఇదే కుక్కర్లో వేసేసుకుందాం ఒకసారి వాష్ చేసుకొని. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి, మరీ పల్చా కాకుండా అలాగే మరీ తిక్కు కాకుండా. ఒకసారి కలిపేసుకొని ఇక స్టవ్ మీద పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో దీన్ని కలుపుతూ కుక్ చేసుకోవాలండి. ఇందులో ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏం యాడ్ చేసుకోకూడదు. జస్ట్ ఆల్రెడీ మనం యూస్ చేసాం కదా బెల్లం, కార్న్ఫ్లోర్ అండ్ క్యారెట్, అదే సరిపోతుంది అనమాట. ఎక్స్ట్రా ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా కలుపుతూనే కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుతుండగానే కార్న్ఫ్లోర్ వేసాం కాబట్టి కన్సిస్టెన్సీ అనేది కాస్త థిక్లోకి వచ్చేసింది. త్వరగానే వచ్చేస్తుందండి. ఒక త్రీ ఫోర్ మినిట్స్లో మనకి ఈ విధంగా థిక్ వచ్చేస్తుంది అనమాట. ఇలా కింద అడుగంటుకోకుండా కలుపుతూనే ఉండాలి. ఏ మాత్రం వదిలిపెట్టినా కూడా అడుగంటుకుంటుంది. అందుకని ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండాలి. కన్సిస్టెన్సీ చూపిస్తాను ఫైనల్గా ఎలా ఉండాలనేసి. చూడండి, ఇలా కలుపుతుంటే రిబ్బన్లా కనిపిస్తుంది కదా. ఇంకాస్త కావాలన్నమాట, మనకి పర్ఫెక్ట్గా అవ్వలేదు. ఇలా కలుపుతూనే ఉండాలి.
ఈ రెసిపీ అయితే క్యారెట్ తినని వాళ్ళు ఉంటారు కదండి పిల్లలు, మా పిల్లలు అయితే క్యారెట్ తినరు, అస్సలు తిననే తినరు. సో అలాంటి వాళ్ళకైతే ఈ విధంగా క్యారెట్తో చేసినట్లయితే వాళ్ళకి స్వీట్గా తిన్నట్టు అనిపిస్తుంది. వాళ్ళకి క్యారెట్ అనే ఫ్లేవర్ కూడా తెలియకుండా చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా కన్సిస్టెన్సీ వచ్చాక నేను ఇందులో ఫ్లేవర్ కోసం జస్ట్ యాలకుల పౌడర్ వేసాను కాస్త. మీరు కావాలంటే స్కిప్ చేయొచ్చు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇందులో ఎటువంటి ఫుడ్ కలర్ యాడ్ చేయలేదండి. మనం వేసుకున్నటువంటి క్యారెట్ బెల్లం రెండు కలిపి మనకి మంచి కలర్ వచ్చేసింది కాబట్టి ఎటువంటి కలర్ యాడ్ చేయాల్సిన అవసరం రాలేదండి. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేసింది. అప్పటికి ఇప్పటికీ కాస్త తిక్కుగా అయింది కదా, ఈ విధంగా ఉండాలి. ఒక రెండు నిమిషాలు ఇంకా స్టవ్ మీదనే ఉంచేసుకొని లో ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుతూ కుక్ చేసుకోవాలి, అడగంటుకోకుండా. చూస్తున్నారు కదా అండి, ఈ స్వీట్ చేసుకోవడానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే ఏం అవసరం లేదు. క్యారెట్ ఇంట్లో ఉన్నప్పుడైతే తప్పకుండా ఇలా చేసుకోండి, చాలా టేస్టీగాను అలాగే హెల్తీగాను ఉంటుందన్నమాట. చేసుకోవడం కూడా చాలా ఈజీ కదా అండి. చూస్తున్నారు కదా, ఫైనల్ కన్సిస్టెన్సీ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. ఒకసారి అంతా కూడా కింద నుండి ఒకసారి ఇలా బాగా కలిపేసి ఇక స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసేసుకొని కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా నేనైతే చిన్న బౌల్లో వేస్తున్నాను. ఒక చుక్క ఆయిల్ కానీ లేదంటే గీ కానీ ఈ విధంగా వేసుకుని గ్రీస్ చేసుకోవాలి. ఇది వేయకున్నా కూడా ఏం పర్లేదండి. వేసేసుకొని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసినంత మిక్చర్ అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక ఐదు పది నిమిషాలు చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఒక ప్లేట్ పెట్టేసుకొని ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. ఇలా తిన్నా కూడా బాగుంటుంది, కాకపోతే జస్ట్ చూడడానికి బాగుంటుంది అనేసి ఇలా చేశాను అనమాట. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, క్యారెట్తో చేసినటువంటి స్వీట్ అండ్ ఎమ్మీ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. చూడడానికి అయితే చాలా ఎమ్మీగా కనిపిస్తుంది కదా. అంతేనండి, స్వీట్ రెడీ. పైన నేను డెకరేషన్ కోసం అనేసి కాస్త డ్రై కోకోనట్ పౌడర్ స్ప్రెడ్ చేశాను. ఇది జస్ట్ ఆప్షనలేనండి. చూడండి ఫ్రెండ్స్, స్వీట్ అయితే రెడీ అయిపోయింది క్యారెట్ హల్వా. మరి నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసి, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.